ఓ ఉన్నతాధికారి ఒత్తిళ్లు, ఆదేశాల మేరకే పరకామణిలో చోరీ కేసును లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నా అంటూ ఈ కేసులో ఫిర్యాదుదారు తితిదే అప్పటి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి సతీష్ కుమార్ సిఐడి అధికారుల ఎదుట ఇటీవల ఇచ్చిన వాంగ్మూలమే ఆయన ప్రాణాలు తీసిందా? ఈ కేసులో సతీష్ ఇంకా నోరు విప్పితే తమ బండారం బయటపడిపోతుందనే అనుమానంతోనే ఆయన్ను ఈ భూమి మీద లేకుండా చేశారా? సతీష్ మృతి చెందిన తీరు చూస్తే ఈ అనుమానం బలపడుతోంది.
సిఐడి అధికారుల ఎదుట శుక్రవారం విచారణకు హాజరయ్యేందుకు బయలుదేరిన సతీష్ మార్గం మధ్యలోనే విగతజీవిగా మారడం వెనుక ఎవరున్నారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. ఎవరి ఒత్తిడితో లోక్ అదాలత్లో ఈ కేసు రాజీ చేశారు? నిందితుడైన రవికుమార్ పేరిట ఉన్న ఆస్తులు ఎవరెవరు రాయించుకున్నారు? దీని వెనుక చక్రం తిప్పిన పెద్దలెవరు వంటి అంశాలపై సిఐడి ఈ నెల 6న సతీష్ కుమార్ను విచారించగా ఆయన కీలక వివరాలు వెల్లడించినట్లు సమాచారం. ఆయన్ను మరింత లోతుగా ప్రశ్నించేందుకు సిఐడి అధికారులు శుక్రవారం మరోమారు విచారణకు పిలిచారు. వారి ఎదుట హాజరవడానికి కొద్ది గంటల ముందు సతీష్ మృతి చెందడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబ సభ్యులు సతీష్ ది హత్యేనని, ఆయనకు ప్రాణహాని బెదిరింపులు కూడా వచ్చాయని చెప్తున్నారు. పరకామణిలో చోరీ కేసులో లబ్ధి పొందిన వారెవరైనా సతీష్ ను అడ్డు తొలగించుకునే కుట్ర చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో రాష్ట్రంలో అనేక సంచలన కేసుల్లో దర్యాప్తు కీలక దశకు చేరుకున్న తరుణంలో ప్రధాన సాక్షులు, నిందితులు ఇలాగే అనుమానాస్పద స్థితిలో మరణించారు, హత్యకు గురయ్యారు. ఇప్పుడు సతీష్ మృతి అలాగే కనిపిస్తోంది. వైసీపీ హయాంలో పెద్దజీయర్ మఠం పర్యవేక్షకుడు రవికుమార్ పరకామణిలో చోరీ చేస్తూ 2023 ఏప్రిల్ 29న పట్టుబడ్డారు. సతీష్ కుమార్ ఫిర్యాదుతో వెంటనే కేసు నమోదు చేశారు. పోలీసులు మే 30న ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఈలోపే అనూహ్యంగా రవికుమార్ ఆస్తులను టీటీడీకి రాయించి 2023 సెప్టెంబర్ 9న లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. తిరుపతి గ్రామీణ మండలంలో 5, తమిళనాడులో 2 ఆస్తులను టీటీడీ పేరిట రాయించారు. వీటి విలువ 14 కోట్ల 43 లక్షలు. రవికుమార్ అనే భక్తుడు వీటిని ఇచ్చారని బోర్డు సమావేశ ఎజెండాలో పేర్కొన్నారు. సాధారణంగా ఇలాంటి కేసుల్లో రాజీ కష్టం. ఇందుకు భిన్నంగా ఫిర్యాదు చేసిన సతీష్ కుమారే రాజీకి వచ్చారు. ఈ రాజీ కుదర్చడానికి రవికుమార్ పేరిట ఉన్న పదుల కోట్ల విలువైన ఆస్తులను నాటి వైసీపీ ప్రభుత్వంలోని కొందరు ముఖ్యులు వారి బినామీల పేరిట రాయించుకున్నారన్న ఆరోపణలున్నాయి. ఈ వివరాలన్నీ సతీష్ కుమార్ కు స్పష్టంగా తెలుసు. ఆయన వాంగ్మూలమిస్తే అవన్నీ వెల్లడయ్యేవే. అందుకే ఆయన్ను అడ్డు తొలగించుకున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
వాళ్ళు జైలు పోయే టైం ఇది. వాళ్ళు జైలు పోయే టైము. వాళ్ళే చంపిండేది. మా సతీష్ కుమార్ ని ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఆత్మహత్య.
సతీష్ కుమార్ కు కుటుంబ పరంగా ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. ఆస్తి తగాదాలు లేవు. ఎస్ఐగా, సిఐగా దాదాపు 12 ఏళ్లు పనిచేసిన అనుభవం ఉంది. అలాంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకునే అవకాశాలు చాలా తక్కువ. పైగా పరకామణిలో చోరీ కేసులో ఆయన విచారణకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. అలాంటి వ్యక్తి కేసుకు భయపడి ఆత్మహత్య చేసుకుంటారా? సతీష్ మృతి వార్త బయటకు రాగానే వైసీపీ నాయకులు సాకే శైలజనాథ్, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఆ పార్టీ నేతలు అది ఆత్మహత్యేనని, పోలీసుల వేధింపుల వల్లే ఆయన బలవన్మరణానికి పాల్పడ్డారంటూ ప్రచారం మొదలుపెట్టారు. అసలు విషయాన్ని పక్కదారి పట్టించేందుకే ఈ ప్రయత్నాలన్నీ అనే విమర్శలు వినిపిస్తున్నాయి.